Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో బీరకాయ పప్పు ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. దానికి కావాల్సిన అయితే నేనైతే ఫస్ట్ స్టవ్ వెలిగించి బాండి పెట్టి వన్ అండ్ హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకొని బాండిలో వేసేసి మంచిగా దూరగా వేయించుకున్నాను. నా స్టైల్ ఈ విధంగా వేస్తే సూపర్ టేస్టీగా వస్తుంది. అప్పుడు మా అమ్మమ్మ కానీ మా అమ్మ కానీ ఈ విధంగా చేస్తుండే మాకు, వాళ్ళని చూసి నేను నేర్చుకున్నా. చాలా బాగుంటుంది అనమాట. అన్నంలోకైనా చపాతీలోకైనా ఎందులోకైనా రోటీలోకైనా చాలా బాగుంటుంది అనమాట. ఈ విధంగా చేసుకుంటే మాత్రం పప్పు మాత్రం జోరగా వేయించుకోవాలి నీట్గా. చూడండి, పప్పు వేగింది. స్టవ్ కట్ చేసి తర్వాత బీరకాయలు సన్నగా అట్లా వీడియోలో చూపిస్తున్నట్టు కట్ చేసి పెట్టుకోవాలి. రెండు మూడు టమాటాలు, ఒక ఆనియన్, రెండు మూడు పచ్చిమిరపకాయలు చీల్చుకొని పెట్టుకోవాలి. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానేసుకొని పెట్టుకోవాలి. తర్వాత కుక్కర్ తీసుకొని పప్పు అందులో వేసుకొని రెండు మూడు సార్లు నీట్గా కడుక్కొని పెట్టుకోవాలి. ఆ తర్వాత బీరకాయలు అందులో వేసేసుకోవాలి. తర్వాత టమాటాలు వేసేసుకోవాలి. రెండు పచ్చిమిర్చి చీలికలు వేసేసుకోవాలి. తర్వాత రు కారం వేసుకోవాలి. టూ స్పూన్స్ కారం వేసుకున్నాను నేను. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకున్నాను. మా అమ్మమ్మ అయితే ఈ విధంగానే చేస్తుండే. పసుపు వేసుకున్నాను చిటికెడు, చాలా బాగుంటుంది అనమాట ఆ విధంగా చేస్తే. తర్వాత one and half glass water వేసేసుకున్నాను. One and half glass water వేసేసుకొని మొత్తం ఇట్లా కలిపేసి క్యాప్ పెట్టేసుకున్నాను అనమాట. ఒక నాలుగైదు విజిల్స్ రావాలన్నమాట ఇది. చూడండి, నాలుగైదు విజిల్ తర్వాత ఆవిరి మొత్తం తీసేసుకొని కుక్కర్ ఓపెన్ చేయాలి. చూడండి ఎంత బాగా ఉడికిపోయింది, దగ్గరికి వచ్చేసింది అనమాట. అది ఒక్కసారి మొత్తం ఇట్లా గరిటె తీసుకొని ఒకసారి ఇట్లా స్మాష్ చేసేసుకోవాలి, ఒకసారి మొత్తం కలుపుకొని. తర్వాత చింతపండు ఉంది కదా, చింతపండు రసం నిమ్మకాయ సైజ్ అంత చింతపండు రసం అట్లా చిక్కగా పిసుకొని అందులోకి వేసేసుకోవాలి అట్లా డైరెక్ట్గా. తర్వాత ఒకసారి మొత్తం కలుపుకోవాలి. అది పక్కన పెట్టేసుకొని స్టవ్ వెలిగించి బాండి పెట్టేసుకోవాలి. అందులో టూ స్పూన్స్ ఆయిల్ పోసుకోవాలి. తర్వాత ఆవాలు, జీలకర్ర అవి కొంచెం వేగుతుంటేనే రెండు ఎండు రెండు మూడు ఎండుమిర్చి చుంచేసుకోవాలన్నమాట.
అవి మంచిగా వేగుతున్నట్టుగా ఎల్లిపాయలు కచ్చపక్క దంచేసేసుకోవాలి. డైరెక్ట్గా అట్లా కచ్చపక్క దంచి చాలా బాగుంటుంది అనమాట. ఈ విధంగా చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఎల్లిపాయలు మంచిగా వేగిన తర్వాత ఆనియన్ వేసేసుకోవాలి. అందులో తాలింపు ఈ విధంగా పెట్టుకుంటే సూపర్ టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. పప్పు మాత్రం అదిరిపోద్ది అనమాట ఎందులోకైనా. మా అమ్మ స్కూల్కి వెళ్తుంటే మా అమ్మ ఇట్లనే చేసి పెడుతుండే. మా అమ్మమ్మ అయినా ఇట్లనే మాకు కొంచెం మాకు తెలివచ్చినంత వరకు ఉండే అనమాట. మా అమ్మమ్మ ఇట్లనే చేస్తుంది అనమాట ఎప్పుడైనా వచ్చినప్పుడు, అమ్మమ్మ దగ్గరికి వెళ్ళినప్పుడు. అవి కొంచెం వేగిన తర్వాత చిటికెడు పసుపు వేసుకోవాలి. చూడండి అట్లా ఆ పప్పు అందులోకి వేసేసుకోవాలన్నమాట తాలింపులోకి. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా ట్రై చేశారంటే నా స్టైల్లో అదిరిపోతుంది అనమాట. ఎందులోకైనా సరే కాంబినేషను సూపర్గా ఉంటుంది. ఒకసారి మొత్తం కలుపుకోవాలన్నమాట. అది మొత్తం తాలింపు అంతా కలిసేటట్టు మొత్తం నీట్గా కలుపుకోవాలి. చూడండి ఆ విధంగా అయిపోయింది ఫ్రెండ్స్. లాస్ట్ మినిట్లో ఒక టూ మినిట్స్ అట్లా వేగిన తర్వాత కొత్తిమీర పుదీనా యాడ్ చేసేసుకోవాలి మొత్తము. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you.